Lalitha News కి స్వాగతం. రైతు బీమాకు మరో అవకాశం. రాష్ట్ర రైతులకు తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. పట్టా పాస్బుక్ ఉండి రైతు బీమాకు దరఖాస్తు చేసుకునే రైతులకు మరో అవకాశం కల్పించింది ఈ ప్రభుత్వం. తాజా సూచనల ప్రకారం జూన్ ఐదు వరకు పట్టా పాస్బుక్ జారీ అయినప్పటికీ ఇంతవరకు రైతు బీమాకు దరఖాస్తు చేసుకునే వారికి మరో అవకాశం కల్పించింది వ్యవసాయ శాఖ. దరఖాస్తు ఫారం, రైతు పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, ఎంఆర్ఓ డిజిటల్ సంతకంతో రైతు బీమా పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. జూన్ ఐదు లోపు పాస్బుక్ వచ్చిన రైతులు మాత్రమే దీనికి అర్హులుగా వ్యవసాయ శాఖ ప్రకటించింది. అలాగే అప్లై చేసుకుని రైతులు పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు పద్నాలుగు నుంచి రెండు వేల ఏడు ఆగస్టు పద్నాలుగు మధ్యలో పుట్టిన వారు, అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నవారు రైతు బీమాకు దరఖాస్తు చేసుకోవచ్చని వ్యవసాయ శాఖ అధికారి నోటిఫికేషన్ ఇచ్చారు. రాష్ట్ర రైతులకు తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. పట్టా పాస్బుక్ ఉండి రైతు బీమాకు దరఖాస్తు చేసుకుని రైతులకు మరో అవకాశం కల్పించింది ఈ ప్రభుత్వం. తాజా సూచనల ప్రకారం జూన్ ఐదు వరకు పట్టా పాస్బుక్ జారీ అయినప్పటికీ ఇంతవరకు రైతు బీమాకు దరఖాస్తు చేసుకుని వారికి మరో అవకాశం కల్పించింది వ్యవసాయ శాఖ. దరఖాస్తు ఫారం, రైతు పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, ఎంఆర్ఓ డిజిటల్ సంతకంతో రైతు బీమా పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. జూన్ ఐదు లోపు పాస్బుక్ వచ్చిన రైతులు మాత్రమే దీనికి అర్హులుగా వ్యవసాయ శాఖ ప్రకటించింది. అలాగే అప్లై చేసుకునే రైతులు పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు పద్నాలుగు నుంచి రెండు వేల ఏడు ఆగస్టు పద్నాలుగు మధ్యలో పుట్టిన వారు, అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నవారు రైతు బీమాకు దరఖాస్తు చేసుకోవచ్చని వ్యవసాయ శాఖ అధికారి నోటిఫికేషన్ ఇచ్చారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.